హాయ్ అండి, gayatri tho saradaga. నేను ఈరోజు క్యాబేజీ పెసరపప్పు కందిపప్పుతో కర్రీ చేశాను. నేను ఎలా వండుకున్నానో చూసేయండి. అన్నంతో చపాతీతో వేరే లెవెల్ ఉంటుంది. సింపుల్గా నేను ఎలా వండుకున్నానో చూసేయండి. సరదాగా అలా మాట్లాడుకుందాం, వచ్చేయండి. ముందుగా కందిపప్పు పెసరపప్పు బాగా క్లీన్ చేసి వాటర్ వేసుకొని గంట ముందు నానబెట్టాను. నానబెట్టిన తర్వాత కుక్కర్లో ఉడికించుకుందాం. గ్యాస్ పప్పులో కొంచెం సాల్ట్ వేసుకుందాం, కొంచెం పసుపు, సగం ఉడికింది, 80% ఉడికింది. మరి కొంచెం సేపు ఉడికితే సరిపోద్ది. ఎప్పుడైనా క్యాబేజీ కందిపప్పు ట్రై చేశారా? టేస్ట్ అయితే భలే ఉంటుందండి. ట్రై చేస్తారో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. పప్పు ఇలా ఉడికింది. ఇది సైడ్ పెట్టి క్యాబేజీ వండినప్పుడు వేస్తాం కదా, అప్పుడు పూర్తిగా ఉడుకుతుంది అన్నమాట. కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు. ఇవి కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇవి వేగనిద్దాం. కొంచెం సేపు వేగిన తర్వాత ఇవి వేడి నీటిలోని కొంచెం సాల్ట్ వేసి కొంచెం సేపు వేడి చేసుకుంటే సరిపోద్ది. పురుగులు ఉంటే పోతాయి అన్నమాట. ఇవి మా కాసి క్యాబేజీ అంటారు, కాలీఫ్లవర్ అన్నమాట. ఉల్లిపాయ వేగింది కదా, క్లీన్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కల్ని వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుందాం. నేనైతే ఈ పేస్ట్ని ఎప్పటికప్పుడే దంచుకొని వేసుకుంటున్నాను, నిలమేం చేసుకోను అనమాట. కొంచెం పచ్చివాసన పోయినంత వరకు అలా వేగనిద్దాం. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేద్దాం. ఇందాక పప్పులో వేసాను కదా, చూసుకొని వేసుకోండి. కొంచెం పసుపు, మంట మాత్రం తక్కువలో పెట్టుకొనే వేసుకోండి, లేకపోతే మాడిపోద్ది. కలిపేసి మూత పెడదాం. ఆవిరికి కొంతసేపు మగ్గుతుందన్నమాట. ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. మరి కొంచెం సేపు మగ్గితే సరిపోద్ది. ఇలా ఆవిరికి మగ్గితే వాటర్ వేయకుండే కూర అనేది ఉడికిపోద్ది. కొంచెం కారం వేద్దాం. కారం మీకే ఎంత సరిపోద్దో దానికి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోద్ది. మూత పెట్టేసి పసుపు కారం ముక్కలకి పడుతుందన్నమాట. చూడండి, కూర బాగా మగ్గింది. ఈ కర్రీకి ఏమీ ఎక్కువ టైం ఏం పట్టదండి, పప్పు ఉడకడానికే కొంచెం టైం పడుతుంది. పప్పు రెడీగా ఉంటే కూర ఎంతసేపు 10 నిమిషాల్లో రెడీ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మనం ముందుగా పప్పుని రెడీ చేసుకున్నాం కదా, ఈ పప్పు అనేది అందులో వేసుకుంటే అయిపోద్ది. కారమైనా సాల్ట్ అయినా ఏదైనా సరిపోకపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకుంటే మరొక 10 నిమిషాలు ఉంచుకుంటే గ్యాస్ ఆపేసుకుంటే అయిపోద్ది. నేనైతే ఎప్పుడూ ఇలాగే వండుకుంటున్నాను పప్పు క్యాబేజీ. చూడండి ఎంత కలర్ఫుల్ కనిపిస్తుందో. ఉడికిపోయింది కనుక గ్యాస్ అనేది ఆఫ్ చేసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అందరికీ. బాయ్.